Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. A P C M Jaganmohan Reddy గారికి షాక్ ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలుగా దొంగ ఓట్లు నమోదవుతున్నాయని చెప్పేసి, ఉన్న వాళ్ళ ఓట్లు తొలగిస్తున్నారు అని చెప్పేసి, మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేత అయినటువంటి chandrababu naidu గారు, మరో ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్ర pawan kalyan గారు, వీరిద్దరూ కూడా మరి ఫిర్యాదులు చేయటం, దాని తర్వాత ఢిల్లీలో మరి వెళ్ళి మరి ఫిర్యాదు చేయటం వలన ఎన్నికల కమిషన్ అయితే మాత్రం ఏపీని పర్యటించింది. అది కూడా ఎప్పుడు అంటే నిన్ననే. సో వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉంది ఏంటి అని అన్ని అధికారులతో పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు ఇంకొంతమంది అధికారుల పైన సీరియస్ అవటం కూడా జరిగింది. సో ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే, ఎన్నికల విధుల్లోకి ఏదైతే గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వారిని అందులో ఇన్వాల్వ్ చేయాలి అని, ఆ ఎన్నికల విధుల్లో వాళ్ళని పాల్గొనేలాగా చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం. సో అసలు సాధారణంగా ఎన్నికల విధుల్లోకి ఎవరిని ఉపయోగించుకోవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు. మరి ప్రభుత్వ టీచర్లని ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే స్వాతంత్రం వచ్చిందో అప్పటి నుంచి మరి ఎన్నిసార్లు ఎన్నికలు జరిగిన ప్రతి ఎన్నికల్లో కూడా అక్కడ ఎలక్షన్ ఆఫీసర్గా విధులు నిర్వహించినది ప్రభుత్వ ఉపాధ్యాయులే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని చెప్పేసి ప్రభుత్వ ఉపాధ్యాయులను దూరంగా పెట్టాలనుకుంటున్నారు అని అంటే వాళ్ళు చెప్పుకొచ్చే వర్షన్ ఏంటి? ప్రభుత్వ ఉపాధ్యాయులు కావచ్చు, టీచర్లు ఎవరైనా సరే వాళ్ళు ఆ యొక్క పాఠాలు నేర్పించడం కోసమే ఆ సమయాన్ని కేటాయించాలి అని చెప్పేసి అంటారు. సో ఇందులో రాజకీయ కోణం ఏమీ లేదేమో, ఓహో పిల్లలకి పాఠాలు చెప్పాలి కాబట్టి వాళ్ళ విలువైన సమయాన్ని దానికోసమే కేటాయించాలి అనే ఉద్దేశం మీదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా తీసుకున్నారు అనుకుందాం. మరి అసలు ఎన్నికలు ఎప్పుడు జరుగుతున్నాయి అని అంటే వేసవి సెలవుల్లోనూ ఖచ్చితంగా సెలవులు అయితే ఇవ్వాలి కదా. ఎందుకంటే అక్కడ పోలింగ్ బూత్లు ఉంటాయి. ఆ పోలింగ్ బూత్లు ఏవి ఏవేవి అయ్యి ఉంటాయండి? ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలు అయ్యి ఉండాలి. అంటే అవి ఒక్కటని కాదు, ముందుగా ప్రభుత్వ పాఠశాలలను కూడా దానికి ఉపయోగిస్తారు, అంటే సెలవు ఇవ్వాలి కదా. అదేవిధంగా అక్కడ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ యొక్క విధుల్లో ఉంటారు. సరే, ప్రభుత్వానికి అంటే ప్రభుత్వ పాఠశాలలో ఎన్నికలు పెడుతున్నారు కాబట్టి ఆ టీచర్లకు సెలవు ఇవ్వాలిగా. సో అట్లాగైనా సెలవు తీసుకుని ఇంట్లో కూర్చోవాలి, అప్పుడు పాఠాలు ఏం చెప్పరుగా. సరే, ఇప్పుడు ఎన్నికల విధుల్లో ఆ సెలవు అప్పుడు ప్రతి ఒక్కరికి సెలవు ఇస్తారు కదా ఆ రోజున రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి. సో సెలవు రోజునే కదా ఆ విధులు నిర్వహించేది. ఇంకా అక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉంటుంది? సో అది ఒక వంకలాగా భావిస్తూ ఉంటారు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఎగ్జామ్స్ అన్ని అయిపోయిన తర్వాత వేసవి సెలవుల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, దానికి టీచర్లని దూరం పెడుతున్న అవసరం ఏముంటుంది? సో ఇదంతా కాదు, ప్రభుత్వ ఉపాధ్యాయులు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు. సో అందు గురించి వాళ్ళు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను తీసుకురావాలనుకున్నారు. గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఎప్పుడు వచ్చారు, వాళ్ళకి ఉద్యోగాలు ఎప్పుడు వచ్చినాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారు. సో అందు గురించి వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేయాలి. అసలు వాళ్ళకి ఏం అనుభవం ఉందని ఏ విధంగా ఎన్నికల ఆఫీసర్లను పెడతా ఉంటారు? ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద నలభై ఆరు వేల ఏడు వందల చిల్లర పోలింగ్ బూత్లు ఉన్నాయి. మరి ప్రతి పోలింగ్ బూత్కి ప్రిసైడింగ్ ఆఫీసరు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు, ఇంకొంతమంది స్టాఫ్ కావాల్సి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ టీచర్లు అనేవాళ్ళు రెండు లక్షల తొంభై నాలుగు వేల మంది ఉన్నారు. మరి అంతమంది టీచింగ్, నాన్ టీచింగ్ వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళని ఉపయోగించుకోకుండా కేవలం మీకు ఏదైతే వ్యతిరేకంగా ఉన్నారో అనే భావన మీద మీరు అసలు ఎలా నిర్ణయం తీసుకుంటారు? అసలు ఎన్నికల సమయంలో ఎన్నికల విధులు నిర్వహించాలి అంటే ఆ యొక్క అధికారం ఎవరి చేతుల్లో ఉంటుంది? ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటుంది. ఎన్నికల కమిషన్ చేతిలో ఉండేదానికి రాష్ట్ర ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటా ఉంటుంది? సో దీనికి సంబంధించి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన పరిస్థితులు తల నెలకొన్నాయి. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు లేని పరిణామాలన్నీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే చోటు చేసుకుంటున్నాయి. అదేమిటి అంటే వీళ్ళు వ్యవహార శైలికి వాళ్ళు వ్యతిరేకంగా మారితే దానికి వాళ్ళను బాధ్యులు చేస్తూ వాళ్ళని దూరంగా పెట్టాలని చెప్పేసి ఎలా అనుకుంటారు? సో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇప్పుడు ఆ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు భాగస్వాములు చేయాలనుకుంటున్నారు ఎన్నికల విధుల్లో, దానికి షాక్ ఇచ్చింది. అసలు ఎట్టి పరిస్థితులు వాళ్ళు ఎవరు చేయటానికి అని చెప్పేసి అదేవిధంగా కలెక్టర్లందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపటికెల్లా అంటే ఈ రోజుకెల్లా కూడా ఎంతమంది టీచింగ్ నాన్ టీచింగ్ లో ఉన్నారు వాళ్ళ డేటా ఇవ్వండి. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ శాఖలో ఎంతమంది అధికారులు ఉన్నారు వాళ్ళ డేటా కూడా ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత పరిశీలిస్తారు ఎవరిని ఎక్కడ ఉపయోగించారు. కానీ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు మాత్రం ఎన్నికల విధులకి వాళ్ళు ఎట్టి పరిస్థితులు చేయడానికి వీలు లేదు అనేది మాత్రం సుస్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీంతో పాటుగా చిత్తూరు జిల్లా కలెక్టర్లు కూడా గట్టిగా వాళ్ళపైన సీరియస్ అవ్వడం జరిగింది. దానికి గల కారణం ఏంటి అంటే అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఏదైతే ఈ ఓటర్ లిస్ట్ అవకతవకలు అని చెప్పేసి ఆయన ఆత్మహత్యకు పాల్పడాలి అని చెప్పేసి ఆయన హడావుడి చేసిన క్రమంలో అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఏంటి అని చెప్పేసి వాళ్ళపైన కూడా ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. సో ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే ఏమని అర్థమవుతుంది మనకి? అసలు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగాలు ఏంటి, వాళ్ళు అసలు ఎప్పుడు పర్మనెంట్ అయినాయి, వాళ్ళ ప్రొబేషన్ పీరియడ్ ఏంటి, అసలు వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తున్నారా గుర్తించట్లేదా, అసలు రాజ్యాంగ పరంగా ఉద్యోగాలు కన్ఫర్మ్ చేయొచ్చా ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. గతంలో కూడా అనేక రకాలైన వార్తలు వచ్చినాయి, వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలకు పరిగణించే అవకాశాలు లేవు అని చెప్పేసి కోర్టు చెప్పింది అనుకుంటే సబ్జెక్టు కరెక్షన్. మరి ఇటువంటి క్రమంలో వారిని ఏ విధంగా ఎన్నికలకు సంబంధించిన వ్యవహారాలు అంటే ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయులను కనుక ఎన్నికల విధుల్లోకి తీసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంతమంది ఇప్పుడు కొంతమంది నిరక్ష నిరక్షరాస్యులు ఉంటారు. వాళ్ళ అమ్మ నేను ఓటు వేయాలమ్మా, ఎక్కడ నొక్కాలి, ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతారు. సో వీళ్ళైతే వాళ్ళు ఆ సమయంలో ఎవరికి అనుకూలంగా వేయించాలి అనుకుంటే వాళ్ళకి వేపిస్తారు. సో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవకతవకలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొనే మరి ఏదైతే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఢిల్లీలో ఫిర్యాదు చేయటం, ఆ ఫిర్యాదుకు వాళ్ళు స్పందించడం, మరి ఆంధ్రప్రదేశ్ పర్యటించడం, ఈ నేపథ్యంలోనే ఇక్కడ అధికారులతో మాట్లాడిన తర్వాత అసలు ఇక్కడ ఏమేమి జరిగినాయి ఏంటి అని చెప్పేసి పరిశీలించినాక అసలు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, సో అవన్నీ డేటా సేకరించిన తర్వాత ఇప్పుడు ఆ డేటాని ఈరోజు ప్రొడ్యూస్ చేయమని చెప్పారు. సో ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా పోరాడుతున్నాయో, ప్రజల ఓట్లు అన్నీ కూడా గల్లంతైపోతున్నాయి, అది వాళ్ళ హక్కు కదా అని చెప్పేసి. సో అదేవిధంగా ప్రజలకు కూడా అదే బాధ్యత ఉన్నది. ఓటు అనేది మీ ప్రాథమిక హక్కు, దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రలోభాలకు గురి కాకూడదు. ఏంటంటే డబ్బుకనో, మద్యానికనో, ఇంకో దానికనో ఇంకో దానికనో, లేదా ప్రభుత్వం ఈ పథకాలు ఇస్తాను, ఉచిత పథకాలు, వాటిని చూసి కనుక మీరు ఓట్లు వేసుకున్నారు అంటే మీ తలరాతలు, మీ బిడ్డల భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు అంతా కూడా తుంగలో దొక్కేసింది ఎవరో కాదు, మీరే. కాబట్టి మీరు ఏంటి అంటే మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, మీ బిడ్డలందరూ కూడా చాలా చక్కగా అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో ఏ విధంగా ఉంటుంది. అంతేగాని మనకి ఈ సంవత్సరం ఈ పథకం వచ్చిందా, దానివల్ల మనకి ఓ పదివేలు వచ్చినాయా లేకపోతే ఇరవై వేలు వచ్చినాయి, వీటి గురించి కాదు. మీ బిడ్డల భవిష్యత్తు, మీ బిడ్డల ఉద్యోగాలు, మీ బిడ్డల నైపుణ్యాభివృద్ధి అవన్నీ కూడా పెరగాలి అంటే ఖచ్చితంగా మీరు ఎవరైతే అభివృద్ధి చేస్తాను అని అంటారో, ఎవరైతే మీకు భరోసాగా ఉంటాను అంటారో వాళ్ళకే మీరు మద్దతు పలకాలి. ముఖ్యంగా సరే ఎవరికి పలుకుతారో అది మీ ఇష్టం, మీ ఓటు హక్కును మీరు ఉపయోగించుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు ఓటు లేదనుకోండి, మీరు ఉన్నా లేనట్లే, మీరు ఓటు హక్కును ఉపయోగించుకునే వయసు వచ్చి మీరు గతంలో కూడా ఓట్లు వేసి ఇప్పుడు మీ ఓటు లేదు అంటే ఏంటి మీ పరిస్థితి? అసలు ఓటు లేకపోతే మిమ్మల్ని ఎవరైనా సరే గుర్తిస్తారా? అంత అవసరం ఉంటుందా? ఓటే లేకపోతే నీతో నాకు పని ఏంటనే పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఓటుని మీరు చెక్ చేసుకోండి. ఎప్పుడు పద్దాక పార్టీలే వెంటపడవు కదా. సో అది మీ బాధ్యత కూడా, మీది, మీ కుటుంబ సభ్యులది. వాళ్ళకి ఓటేసే వయసు వచ్చినా కానీ, లేకపోతే ఆల్రెడీ గతంలో ఓట్లు వేసినా కానీ ఇప్పుడు మీ పేరు ఉందా లేదా, లేకపోతే ఎందుకని ఉండట్లేదు, ఏమై ఉంటుంది ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీ బాధ్యత అది. సో ఇక్కడ ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషన్ పర్యటించిందో, ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఏదైనా సరే మరి వాళ్ళు వేరే వాళ్ళకి ఒత్తిడి లోనే ఈ విధంగా కనుక పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ పైన చర్యలు ఉంటాయని వాళ్ళు చెప్పారు. సో ఇక్కడ ఎన్నికల కమిషన్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది ఎన్నికలు జరగడం అనేది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చెప్పినట్లుగా వాళ్ళు ఎన్నికల్లో ఉండాలి, వీళ్ళు ఎన్నికలకు దూరంగా ఉండాలి అంటే అది జరగని పని. సో ఇప్పటికైనా సరే ప్రజలు మీరు అర్థం చేసుకోవాల్సింది మీ ఓటుని మీరు ఉపయోగించుకోండి. అంతేగాని ఓటు వేయకపోవడం పెద్ద ఫ్యాషన్ లాగా, లేకపోతే నోటాకి వేస్తారంటాం, సో దేనివల్ల ఉపయోగం ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించారు. కొంతమంది మేధా ముసుగులో ఏంటేంటో మాట్లాడతారు, ఓటే లేదని చాలా స్టైల్గా చెప్పుకుంటా ఉంటారు. ఆ ఓటు వేయని వాడు మరి దేంతో సమానం అది మీరే అర్థం చేసుకోవాలి. సో మొత్తానికి ఇక్కడ కేంద్ర ఎన్నికల కమిషన్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ పర్యటించేసి ఇక్కడ ప్రభుత్వ అధికారుల పైన వాళ్ళు చేస్తున్న పనితీరు పైన కూడా మండిపడ్డారు. సో ముఖ్యంగా ఇక జిద్ది జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద షాక్ను అయితే ఇచ్చింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఎన్నికల కమిషన్ నిన్న ఏపీ పర్యటించిందో ఆ తర్వాత ఈ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను ఎట్టి పరిస్థితులు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని చెప్పేసి వాళ్ళు చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.